హాయ్, హలో, ఫణికిరణ్స్ అక్షర ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ ఫణికిరణ్. ఈరోజు మీ ముందుకు ప్రేమకి వాటా రెండవ భాగంతో వచ్చేసాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. పండగకి వస్తారు లక్ష్మి చిన్న కొడుకు కోడలు. పండగ రెండు రోజులు బాగానే ఉన్నారు. మూడో రోజు నెమ్మదిగా చిన్న కొడుకు ఎప్పుడూ లేనిది మాటలు మొదలుపెట్టి చెప్పిన విషయం తనని హతాశురాల్ని చేసింది. తను కేకలు వేయబోతే పెద్ద కొడుకు ఆపాడు. అన్నీ ఆలోచించుకునే అంటున్నావా అని అడిగాడు. ఇందులో ఆలోచించుకోవడానికేముంది, మాది మాకిమ్మన్నాము, ఎలాగూ ఇక్కడికి వచ్చేది లేదు, అందుకే. అయినా ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగానే గిట్టుబాటు అవుతోందిగా. అక్కడ అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళం, మా గురించి ఎవరికీ అక్కర్లేదు, మాకు ఉంటుందిగా సుఖపడాలని, అందుకే అడిగాడు అంటూ చిన్న కోడలు అన్న మాటలకి ఏమని జవాబు ఇవ్వాలో తనకు అర్థం కాలేదు. సొంత మేనకోడలు అయ్యుండి ఇలా ఆలోచిస్తుందని అస్సలు ఊహించలేదు లక్ష్మి. ఎవరికి ఎంతో అసలు ఎంత ఉందో ముందు లెక్కలు వేయించి సమానంగా ఇచ్చేస్తే మంచిది. నాకు తెలిసి కొంత అమ్మ పేరు మీదే ఉంది. రేపు ఆవిడ సడన్గా పోతే సంతకాలు అవి కష్టం అవుతాయి. అందుకే ముందే చేసుకుంటే బెటర్ కదా అంటారుగా, కీడెంచి మేలించాలి అని. చిన్న కొడుకు అన్నదానికి తన మనసు గాయపడితే పెద్ద కొడుకులో ఆగ్రహం ఉవ్వెత్తున ఎగిసింది. పెద్ద కోడలు ఆపడంతో శాంతించాడు పెద్ద కొడుకు. తొందరగా లెక్కలు వేసి ఎవరికి ఎంత అన్నది చెప్తే ఒకరోజు వచ్చి పని పూర్తి చేసుకుంటాను అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు చిన్న కొడుకు. నోట మాట లేక తను అలాగే కూర్చుండిపోయింది. ఆ రోజు నుండి ఇల్లు సందడి తగ్గి నిశ్శబ్దాన్ని అరువు తెచ్చుకుంది. ఇంటిని వాటాలు వేస్తారన్న మాట గుర్తుకొచ్చినప్పుడల్లా గుండెను ఎవరో కోసిన అనుభూతి కలుగుతోంది తనకి. తను పెద్దగా చదువుకోలేదు, ఏదో చాకలి పద్దు చదువు తనది. చదువుకున్న కొడుకు ఇలా మాట్లాడటం మరింత బాధకు గురిచేస్తోంది. అత్తమ్మా, పెద్ద కోడలు రాణి పిలుపుకి ఆలోచనలోంచి బయటకు వచ్చి కోడలి వైపు చూసింది లక్ష్మి. ఏంటత్తమ్మా ఇలా బాధపడుతూ కూర్చుంటే సమస్యలు పరిష్కారం అవుతాయా? కళ్ళు తుడుస్తూ అనునయంగా అంది రాణి. అది కాదే, వాడు సిటీలో ఏదో పెద్ద ఇల్లు కొంటున్నాడట కదా. ఊ, విల్లా అంటారు. కనీసం మనకి ఒక్క మాటైనా చెప్పాడా? లేదే, పెద్దాడు చేసేది అదే వ్యాపారం కావడం వల్ల తెలిసింది, లేదంటే తెలిసేది కాదుగా. ఊ, పిల్లలు కావాలంటే ముందు ఆస్తి పంపకాలు చేయించమందట నీ తోడికోడలు లలిత. ఇది కూడా ఎవరో చెప్తే తెలిసింది, అవునా? అడిగింది. ఊ అంది రాణి. ఏం వాడొక్క మాట చెప్పడానికి ఏమైంది? మనం పంచుకోవడానికి పనికి రాలేదా? బాధ ఉక్రోషంతో అడిగింది. అత్తమ్మ, ఎవరైనా పెళ్ళాం ఇలా అంది అని చెప్పుకుంటారా చెప్పు. ఇక విల్లా కొనడం అంటావా, అది రాజు ఇష్టం. బహుశా కొన్నాక చెప్దాములే అని అనుకుని ఉంటాడు తేలిగ్గా అంది. కొన్నాక చెప్తాడా? ఏ అన్న అదేగా చేసే వ్యాపారం. తనకి కావాలి అంటే అన్న మంచిది చూసి పెడతాడుగా. ఎందుకు చెప్పలేదు? ఎవరినో ఎందుకు అడిగాడు? అంత అన్న పనికి రాకుండా పోయాడా వాడికి? అత్తమ్మా, అయిపోయిందేదో అయిపోయింది, వదిలేయ్. ఇదిగో భోజనం చెయ్యి ముందు. ఈ మధ్య సరిగా తినడం లేదు కూడాను. నువ్విలా చేస్తే నీ కొడుకు బాధపడుతున్నాడు సముదాయిస్తూ తెచ్చిన అన్నం కంచం ఎదురుగా ఉన్న స్టూల్ మీద పెట్టింది రాణి. పిల్లాడు పడుకున్నాడా? అవునత్తమ్మా. అదిగో నీ కొడుకు వచ్చాడు, ఉండు తనకు కూడా ఇక్కడికే తీసుకొచ్చి పెడతాను, అప్పుడైనా నువ్వు కాస్త తింటావు అని వెళ్ళి పెద్ద కొడుకు రమణ వచ్చేసరికి మరో కంచంలో వడ్డించి తెచ్చి మరో స్టూల్ తీసుకొచ్చి వేసి దాని మీద పెట్టి కుర్చీలాగి మంచినీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది రాణి. కొడుకు కాళ్ళు చేతులు కడుక్కుని రాణి చెప్పడంతో తల్లి గదికి వచ్చాడు. కంచం ముందు కూర్చున్న కొడుకుని విషయం అడిగి బాధ పెట్టడం ఎందుకని అన్నం కలపసాగింది. అసలే తమ్ముడు వాటాలన్న దగ్గర నుండి పెద్ద కొడుకు మౌనంగా మారిపోయాడు. తమ్ముడు ఏదో ఒక సందర్భం పురస్కరించుకుని ఒక్క పూటకైనా వస్తాడు. అలాంటిది ఇప్పుడు వాటాలు పంచితే ఆ రాకపోకలు కూడా ఉండవు. రక్తం పంచుకుని పుట్టాము కదా, అలాగే వాటాలు కూడా పంచమని అడుగుతుంటే బాధగా ఉంది. దానికోసం గొడవ పడుతుంటేను మాట్లాడకుండా ఉంటేను నేనేమైనా తప్పు చేశానా అనిపిస్తోంది. అక్కడికి వాడికి చెప్పాను, నీకు కావలసింది డబ్బే కదా విల్లా కొనుక్కోవడానికి, నేను ఇస్తాను, వాటాలు వేయమని అనకురా. ఎలాగూ పొలం మీద తోట మీద వచ్చే ఆదాయం ఇద్దరిదీ కదా, నాకు అవసరం లేదది, నీకిచ్చేస్తానని చెప్పినా వాడు ఒప్పుకోవటం లేదు అంటూ చెప్పి ఏడ్చాడట. పైగా నీకు అవసరం అని నా పీకల మీద కూర్చుంటే నేనెక్కడి నుండి తేవాలప్పుడు, ఎవరు చెప్పొచ్చారు, ఎప్పుడు ఏ అవసరాలు వస్తాయో అంటూ నానా మాటలు అన్నాడట. మరదలే కదా అని లలితకి నచ్చ చెప్పాలని చూస్తే, ఏమో ఎవరు చెప్పొచ్చారు, ఎవరెలా ఉంటారో, రేపు మీకే వ్యాపారం బాగోక నష్టాలు వస్తేనో, లేక మీ అమ్మకి ఏ రోగమైనా పట్టుకుని లక్షల లక్షల డబ్బు కావాల్సి వస్తేనో మా పీకల మీద కూర్చోరని గ్యారంటీ ఏంటి, అప్పుడు ఎక్కడి నుండి తెస్తామో, అందుకే వాటాలు పంచితే గొడవ లేదు అంటూ మాట్లాడిందట. ఒకనాడు ఎందుకు అలా అన్నావు ఉన్నావు అని తరచి తరచి అడిగితే చెప్పాడట భార్య రాణికి. కోడలే చెప్పింది ఆ విషయం. అడిగితే నిజమే అన్నాడు కొడుకు. రేపు ఆదివారం ఆస్తి పంపకాలు చేసుకుందామని చెప్పాను, వాళ్ళు వస్తారు, భోజనం పూర్తి చేసి వెళుతూ చెప్పాడు రమణ. మనసు కలుక్కుమంది ఆ మాటకి. అయినా అనుకున్నదే కనుక మౌనంగా ఉండిపోయింది.
ఆదివారం రానే వచ్చింది. శనివారం రాత్రికి వచ్చారు చిన్న కొడుకు రాజు, కోడలు లలితలు. ఎంత బంగారం ఉంటుంది మీ అత్తది? వచ్చిన రోజు రాత్రి తోడికోడలు రాణిని అడగడం వినబడుతోంది లక్ష్మికి. ఆవిడ నీకు కూడా అత్తే, ఇంకా చెప్పాలంటే నాకంటే ముందు నుండి నీకు వరసైనది. రాణి గొంతు కొంచెం వాడిగానే ఉంది. ఆ వరసదేముందులే, అనుకుంటే కలుపుకోవచ్చు, కాదంటే వదిలేయచ్చు. ఇంతకీ వాటాలు వేస్తే ఎంత వస్తుందో ఏమైనా ఐడియా ఉందా? ఆ మాటకి లలిత వైపు చూసింది రాణి. ఏంటలా చూస్తున్నావు? బయటిదాన్ని నేను, అలాంటి నేనే ఈ ఇల్లు రెండు ముక్కలు కాకూడదు అని ఆశపడుతున్నాను. కానీ నువ్వు సొంత మేనకోడలి అయ్యుండి విడదీయాలని ఎందుకు ఆలోచిస్తున్నావో అర్థం కావటం లేదు అంది రాణి. ఇంకా ఈ రోజుల్లో పాతకాలంలో బంధాలు బంధుత్వాలు అనుకుంటూ కూర్చుంటే ఎదిగేదెప్పుడు, అనుభవించేదెప్పుడు? పెదవి విరిచింది. ఇప్పుడు మీకేం లోటు ఉంది? చక్కని ఉద్యోగం ఉంది రాజుకి, నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నావు, కావలసిన అన్ని సదుపాయాలు ఉన్నాయి, సిటీలో ఉంటున్నారు, సరదాలకి కొదవలేదు. మరి ఇంకా ఏం తక్కువైందని వాటాలు వేయమంటున్నది? అర్థం కాక అడిగింది రాణి. నీకేమ్మా, మొగుడు సంపాదిస్తుంటే హాయిగా తిని కూర్చుని ఎన్ని కబుర్లైనా చెప్తావు. కానీ మేమిక్కడ ఇద్దరం కష్టపడితేనే వచ్చేది డబ్బులు. ఆ వచ్చేదానిలో ఖర్చులు పోను, మిగిలిన చిల్లరతో సరదాలే చేసుకుంటామా, ఫ్యూచర్కే దాచుకుంటామా? అయినా మీ డబ్బేదో వాటా వేయమన్నట్టు తెగ ఫీల్ అవుతున్నారేంటి? ఇది తన తండ్రిది, ఆయనకు అనిపించే హక్కు ఉంది కాబట్టి అడిగాము అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. లలిత మాటలకు ఎలా స్పందించాలో తెలియనట్టు మౌనంగా కూర్చున్న భార్యను చూసి వెళ్ళి భుజం తట్టి పిలిచాడు. నిస్సహాయంగా చూసింది రాణి. వాళ్ళిక మారరు, వదిలే, పద పొద్దుపోయింది చెప్పి తమ గదికి దారితీశాడు రమణ. లేచి మౌనంగా అనుసరించింది రాణి. వాళ్ళ సంభాషణంతా విన్న లక్ష్మి నిష్ నిట్టూరుస్తూ మంచంపై వాలి కళ్ళు మూసుకుంది. కన్నీళ్లు రెప్పలు దాటి బయటికి వచ్చాయి. ఇక తమ వల్ల కాదు దాగడం అన్నట్టు. ప్రేమకి వాటా రెండవ భాగం విన్నారు. తరువాయి భాగంతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమా. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. తరువాతి భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ ఫణికిరణ్.